ayodhya లో రాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అక్కడి నుంచి కుత్బుల్లాపూర్కు అక్షింతలు చేరుకున్నాయి. ఈ అక్షింతలు జగద్గిరిగుట్ట బస్టాప్ నుండి ఆంజనేయ దేవాలయం వరకు ప్రజలు పాల్గొని ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ayodhya రాముడికి బోయిన్పల్లి పిట్లంపల్లి రామలింగాచారి పాదుకలు తయారు చేశారు. ఈ పాదుకలు తయారు చేయడం తనకు ఎంతో గర్వకారణమని ఆయన అన్నారు. ayodhya రామ మందిరం ప్రారంభోత్సవానికి తనకు ఆహ్వానం అందినా పోలేనన్నారు. ఆ టైంలో జనాలు ఎక్కువ ఉండడంతో వచ్చే నెల వెళ్తానని ఆయన అన్నారు.
ఈరోజు నూట ఇరవై ఆరో డివిజన్ హిందూ బంధువుల ఆధ్వర్యంలో మరి ఇందులో పాల్గొన్నటువంటి రామభక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ayodhya నుంచి వచ్చినటువంటి అక్షింతలను ఈరోజు మన మార్కండే హోటల్ దగ్గర ఉన్న టెంపుల్లో, హనుమాన్ గుడిలో, మరి రామాలయంలో పూజ చేపించేసి ఈ యొక్క శోభాయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఐదు సంవత్స ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కోరికను గౌరవ ప్రధానమంత్రి గారు రామ మందిరాన్ని నిర్మించి ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు ఆ యొక్క ఆలయాన్ని ప్రారంభిస్తున్నారు. ఇది ప్రతి ప్రపంచంలో ఉన్న హిందూ కూడా గర్వపడే క్షణం. దానిలో భాగంగా అక్షింతలు కూడా మొన్న ఏ విధంగా అయితే ప్రధానమంత్రి గారు ప్రభుత్వ సొమ్ముతోటి ఆ రామ మందిరం కట్టేయకుండా ప్రతి భారతీయుడు, ప్రతి భక్తుడు ఇంట్లో భాగస్వామి కావాలని చెప్పేసి ఇంటింటికి వసూలు చేసి ఆ యొక్క గుడిని నిర్మించడం జరిగింది.
జై శ్రీరామ్. ముఖ్యంగా మన జగద్గిరిగుట్ట హిందూ నా బంధువులందరికీ, హిందూ నా బంధువులందరికీ, హిందువులం అందరం మనమే బంధువులం. మనకి ఇంకా వేరే ఇంట్లో మీరు మేము ఈ కులము ఆ కులం లేదు, హిందూ ఒకటే. హిందూ అంతా నా బంధువులే, ఏదైనా ఉంటే మన ఇంట్లోనే. హిందూ బంధువులందరికీ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా విషయం ఏమైనా, మాది ఓల్డ్ బోయినపల్లి, పిట్టంపల్లి రామలింగాచారి నా పేరు. లోహశిల్పి, దేవస్థానానికి సంబంధించిన పంచలోహ విగ్రహాలు, కిరీటాలు అట్లాంటివి తయారు చేసే లోహశిల్పి నేను. శ్రీమద్ విరాట్ కళా కుటీర్ అనేది ముప్పై మూడు సంవత్సరాల కింద అస్మాపేట్ బస్ స్టాప్లో శ్రీమద్ విరాట్ కళా కుటీర్ అనేది ఒక చిన్న కుటీర పరిశ్రమ నేను స్థాపించుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మన hyderabad లో ఉన్న చాలా వేల దేవాలయాలకు నేను పనిచేసి ఇచ్చినాను. అట్లనే మన జగద్గిరిగుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ఉత్సవ విగ్రహాలు కానీ, మా ద్వారబంధాలు కానీ, ధ్వజస్తంభాలు కానీ ఇటువంటి మేము చాలా చేసి ఇచ్చినాము ఈ ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఉన్నదానికి మనకు శ్రీరామ ayodhya లో శ్రీరామచంద్ర వారు మాకు ఒక వరము ప్రకటించిండు, వరము అందించిండు మాకు. ఆ వరము నాకు ఒక్కనికే ఇచ్చినట్టు కాదు, మన తెలంగాణలో ఉన్న హిందూ బంధువులందరికీ ఈ వరాన్ని ఈ వరాన్ని అందరికీ మనకు ప్రాప్తించినట్టే లెక్క నా ఆలోచనలో.